శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి kumbha rashi రెండు వేల ఇరవై ఐదు మార్చి ఆఖరి వారం నుండి ప్రారంభించి ఏప్రిల్ ఆఖరి వారం వరకు కూడా ఉన్నటువంటి కాలంలో షష్టగ్రహ కూటం వల్ల ఇబ్బంది పడేటువంటి కాలము. ఇంతకు మునుపే మనము శని తిరోగమనము, అలాగే శని తిరోగమనము కూడా కుంభరాశిలోకి చేరింది అని చెప్పి చెప్పుకున్నాము. ఏలినాటి శని ప్రభావం కూడా వీరికి తొలగిందని చెప్పుకున్నాము. అయినప్పటికీ షష్టగ్రహ కూటమి జరిగేటువంటి కాలంలో జాగ్రత్తగా ఉండాలి. అది కూడా అమావాస్య యుక్తంగా వచ్చింది కాబట్టి విద్యార్థులు, గృహిణులు వీరికి అంత ఇబ్బందికరమైన వాతావరణం లేనప్పటికీ ఉద్యోగస్తుల విషయంలో మాత్రం వీళ్ళని ఉద్యోగంలో నుంచి తీసివేసేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అలా భయపెట్టి మళ్ళీ ఉద్యోగంలో చేర్పించుకోవడం కూడా ఉంటుంది. వీటి మధ్యలో ఏమవుతుందంటే మీకు రావాల్సినటువంటి ఇంక్రిమెంట్స్ కానీ అలాంటివి తగ్గేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా వ్యాపారస్తుల విషయంలో కూడా చూసుకున్నట్టయితే వీరి యొక్క ఆరోగ్య సమస్యల వల్ల వ్యాపార స్థలం దగ్గరికి వెళ్ళకపోవడం, మేము అక్కడ ఉంటే ఇంకా మంచి వ్యాపారం జరిగేదని ఆలోచించడం జరుగుతుంది. ఎవరైతే సినీ రాజకీయ రంగాల వారిలో ఉన్నటువంటి వాళ్ళు వీరి వంతు కృషి వీరు చేసినా అంతగా వీళ్ళకి అప్రైజల్స్ రాకపోవడము, అప్లాసులు రాకపోవడము, ఇదేంటిది ఎంత చేసినా మనం ఇంతేనా అన్నటువంటి ధోరణితో ఉండేటువంటి వాళ్ళు అధికంగా కనిపిస్తూ ఉన్నారు. ఇక చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వాళ్ళు ఇనుము, అలాగే అగ్ని నుండి, విద్యుత్ నుండి చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా సరే ఈ యొక్క అన్ని వర్గాల వారికి సంబంధించి అసలు షష్టగ్రహ కూటం అంటే ఏంటి, ఏ ఏ గ్రహాలు ఎందులో కలుస్తున్నాయి, మనం ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనేటువంటి విషయాలు మనం తెలుసుకోవాలి. చాలామంది జాతక రీత్యా ఇప్పుడు ఇవన్నీ ఎలా చెబుతున్నారండి మీరని అడుగుతూ ఉన్నారు మమ్మల్ని. గోచార రీత్యా మాత్రమే మీ జాతకం గురించి మేము ఎనాలిసిస్ చేస్తూ ఉన్నాము. మీకు మీ పర్సనల్ జాతకం కావాలంటే అరవై పేజీల్లో విశ్లేషణగా మీ జాతకాన్ని క్యాలిక్యులేషన్స్ చేసి మీకు అందించి, అలాగే దాంతో విశ్లేషణగా మీతో మాట్లాడడం జరుగుతుంది. అలాంటి విషయాలు మీకు ఏమైనా కాద కావాలనుకుంటే కింద కనిపించే నెంబర్కి కాల్ చేయొచ్చు, డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు. ఈ షష్టగ్రహ కూటమి వల్ల ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున షష్టగ్రహ కూటమి వస్తుంది. మనం ఇప్పుడు మాట్లాడుకునేది షష్టగ్రహ కూటమి, అది కూడా అమావాస్యయుక్త షష్టగ్రహ కూటమి.
ఈ షష్టగ్రహ కూటమిలో ఏ గ్రహాలు ఎవరింట్లో ఉంటున్నాయి, ఎవరిల్లు ఏంటి అంటే మనకున్నటువంటి పన్నెండు ఉంటాయండి. మొత్తం పన్నెండు రాసులు ఉంటాయి కదా. ఒక్కొక్క రాశి ఒక్కొక్క గ్రహానికి, ఒక్కొక్క రాశికి అధిపతి ఉంటాడు. అలా ఉన్నటువంటి రాశ్యాధిపతులు మేషము, వృషభము, మిథునము ఎవరి రాశికి సంబంధించి ఉంటారు. వీరందరూ కూడా నేను చెప్పేటువంటి గ్రహాలు ఎవరెవరంటే సూర్యుడు, చంద్రుడు, శని, రాహువు, శుక్రుడు, బుధుడు. ఈ ఆరు గ్రహాలు కూడా మనకి మీనరాశిలో షష్టగ్రహ కూటమి జరగబోతుంది. ఎవరింట్లో అయితే ఉంటున్నారో, అంటే ఇప్పుడు మీనరాశి వాళ్ళకి సంబంధించి అది ఇల్లు అనుకోండి, ఆ ఇంట్లో అందులో ఆయనకు అనుకూలంగా ఉన్న వాళ్ళు, అనుకూలంగా లేని వాళ్ళు వచ్చి పెద్ద గొడవ పెట్టేసుకున్నారనుకోండి, ఏమవుతుంది? వచ్చిన వాళ్ళందరికీ కూడా అవో ఇక్కడ పెద్ద గొడవ అవుతుంది అని అనుకుంటారు. అలా ఈ రాశి వాళ్ళందరికీ, అన్ని రాశుల వాళ్ళకి ప్రభావం ఉంటుంది దీనివల్ల. ఎందుకు అన్నట్టు ఒక పెద్ద బిల్డింగ్ ఉందండి, ఆ బిల్డింగ్ కూలిపోయింది అనుకోండి, ఆ బిల్డింగ్లో ఉన్న వాళ్ళకే ఇబ్బందా? ఆ బిల్డింగ్ కూలిపోయిన తర్వాతకి వాటి యొక్క ముక్కలు వెళ్ళి ఎవరి ఇంటి మీద పడినా వారికి కూడా ఇబ్బందే కదా. అలా ఈ షష్టగ్రహ కూటం వల్ల ఉన్నటువంటి అన్ని రాసుల్లో ఉన్న వారికి కూడా ఇబ్బందులు ఉన్నాయి. ప్రత్యేకంగా మటుకు నేను చెప్పిన ఈ గ్రహాలకి ఇబ్బంది ఉంటుంది. వీరు వీరిలో ముఖ్యంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు, గృహిణులు, అలాగే వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, ఇనుము ఇనుపుతో ఇనుము వస్తువులతోని చేతి పనులు చేసేటువంటి వాళ్ళు, అలాగే ఎవరైనా సరే కుల వృత్తులు చేసేటువంటి వాళ్ళు, అంటే బట్టలు నేసే వాళ్ళు కానివ్వండి, పొలం పనులకు వెళ్ళే వాళ్ళు కానివ్వండి, చెప్పులు కుట్టే వాళ్ళు కానివ్వండి, నేను చెప్పినటువంటి కుల వృత్తులు ఎవరు వాళ్ళ వాళ్ళ కుల వృత్తులు చేస్తే, ఆఖరికి గేదె పాలు తీసేటువంటి మా యొక్క యాదవ అన్నలు కూడా వాళ్ళందరితో సహా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇబ్బందులు ఉంటాయి. అలాగే కుల వృత్తులతో పాటుగా ఎవరైతే ఉద్యోగ సమస్యలకై ఎదురు చూస్తున్నారో, అంటే ఉద్యోగం వచ్చిన వాళ్ళు కాకుండా ఉద్యోగం రావాలని ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు, అలాగే విదేశాలకు ప్రయాణం అవ్వాలనుకుంటున్నటువంటి వాళ్ళు, వీరందరూ కూడా అన్ని వర్గాల వాళ్ళు, సినీ రాజకీయ రంగాల వారు, అలాగే మనకు కోర్టు గొడవలు వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటికే మనకి హెచ్ఎంపివి అనేది ఒక వైరస్ వచ్చేసింది. కరోనా అంత ప్రమాదకరమైనటువంటి సమయం అయితే కాకపోయినప్పటికీ చిన్న చిన్న ఇబ్బందులు, అనవసరమైన ఖర్చులు అన్ని వర్గాల వారికి ఉంటాయి. విద్యార్థి దశలో ఉన్నవారు ప్రప్రథమంగా ఎన్నడూ చెప్పనటువంటిది ఈసారి విద్యార్థులకు నేను చెప్పేటువంటి మంత్రం అండి.
అది గురుగ్రహానికి సంబంధించినటువంటి మంత్రము కాబట్టి ఖచ్చితంగా, ఎందుకంటే మీనరాశికి రాశ్యాధిపతి గురువు. గురువు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి, ఉద్యోగస్తులకి, అలాగే విద్యార్థులకి ఖచ్చితంగా సపోర్ట్ చేసేటువంటి వాడు. ఆయనకు బాగా వీక్ ఉంటాడు కాబట్టి ఆయన మంత్రజపం చేస్తే మీకు చాలా శక్తినిస్తుంది. ఇంతకీ ఏమిటా మంత్రం అంటే, గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచకారయేత్ గురు ధ్యానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే. ఇలాంటి మంత్రాన్ని ఉద్యోగస్తులు, అలాగే వ్యా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు, విద్యార్థులు ఖచ్చితంగా ఈ మంత్రాన్ని చదవండి. లేదా ఇంకొక మంత్రం చెప్తాను. దేవనాంచ ఋషీనాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. రోజు పదకొండు సార్లు నాన్న విద్యార్థులందరూ కూడా. అలాగే మేధా దక్షిణామూర్తయే నమః. ముఖ్యంగా విద్యార్థులు మేధా దక్షిణామూర్తయే నమః, ఓం మేధా దక్షిణామూర్తయే నమః అని చాంటింగ్ చేయండి బాగా. ఇక ఇంట్లో ఉండేటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వారు ఇనుప వస్తువులతోని అగ్నితోని చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ మార్చి ప్రారంభమైనప్పటి నుండి ఏప్రిల్ మే వరకు కూడా ఏవైనా సరే ప్రమాదానికి సంబంధించిన వార్తలు న్యూస్ పేపర్లో ఎక్కువగా గమనిస్తారు. అక్కడ పేలుడు జరిగింది, ఇక్కడ ఇనుము ఇనుప వస్తువులతోని ప్రమాదం జరిగింది అనేటువంటివి. ఎవరైనా ఇంట్లో ఉండేటువంటి గృహిణులకు కార్ డ్రైవింగ్ వస్తే కూడా చాలా జాగ్రత్తగా కార్ డ్రైవింగ్ చేయండి అమ్మా. ఎందుకంటే ఆ రకమైనటువంటి ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం ఉంది. మీరు ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాన్ని చదవాలి అని చెప్తాను కదా. మీరు ఈసారి మాత్రము లక్ష్మీనారసింహస్వామికి సంబంధించిన మంత్రం చదవండి. ఆడవాళ్ళు, ముఖ్యంగా ఇంట్లో ఉన్న గృహిణులు. ఏంటా మంత్రం అంటే, బహిష్టైన సమయంలో చేయకూడదు. ఉద్యోగానికి వెళ్ళే స్త్రీలు కానీ ఇంట్లో ఉండే గృహిణులు కానీ ఈ మంత్రం చదవండి. ఏమిటంటే, ఓం వజ్రదంష్టాయ విద్మహే తీష్టతంకృష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్ అనే ఈ మంత్రాన్ని చదవండి. దీనివల్ల లక్ష్మీనారసింహస్వామి యొక్క సంపూర్ణ కృప కలుగుతుంది. అలాగే ఎవరైతే ఉద్యోగం కోసం చూస్తున్న వాళ్ళు, ఉద్యోగంలో చేరిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు చెప్పినటువంటి బృహస్పతి మంత్రమే చదవండి. దేవనాంచ ఋషీనాంచ గురుంకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి శనే తం నమామి బృహస్పతిం. మళ్ళొకసారి చెప్తున్నాను, దేవనాంచ ఋషీనాంచ గురుంకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనేటువంటి మంత్రాన్ని చదవండి. దీనివల్ల మీకు విపరీతమైనటువంటి శక్తి లభిస్తుంది, ఉద్యోగంలో మంచి పురోగతులు లభిస్తాయి. ఆటంకాలు ఖచ్చితంగా చెబుతున్నామండి, మార్చి పదిహేను నుండి ఏప్రిల్ పదిహేను వరకు కూడా ఎన్నో రకాల ఆటంకాలు ఉంటాయి. అన్నిటినీ కూడా అవి అవరోధాలని మీరు దాటుకొని వెళ్ళిపోతారు. ఇక ఎవరైతే చేతి వృత్తుల వాళ్ళు, ఇనుప వస్తువులతో పనిచేసేటువంటి వాళ్ళు, కుల వృత్తులు చేసేవాళ్ళు, శని చాలీసా ఉంటుంది. శని చాలీసా చదువుకోండి. శని చాలీసా యూట్యూబ్లో పెడితే కూడా వస్తుంది, వినండి. అలాగే శనికి సంబంధించిన నీలాంజన సమాభాసం రవిపుత్రమిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేచ్చరం. చాలామంది శనీశ్వరం అని చదువుతున్నారు, అది శనేచ్చరం అని చదవండి. దీనివల్ల కూడా మీ యొక్క కుల వృత్తులకు ఎటువంటి ఆటంకం రాకుండా శని అడ్డుగా నిలబడతాడు. శని కర్మఫలదాత, మీరు చేసే ప్రతి మంచి పనికి కూడా కాపాడతాడు. ఇంకా ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటూ ఉన్నారో, దూర ప్రయాణాలు చేసే వాళ్లకు కావాల్సిన రక్ష ఎవరంటే కులదేవత రక్ష. కాబట్టి మీ ఇంట్లో ఉప్పలమ్మ ఉంది, ఎల్లమ్మ ఉంది, లేదా మీ ఇష్టదేవత ఉంది, వారి దేవాలయానికి వెళ్ళి, వారి దేవాలయం గురువారం నాడు వెళ్ళాలి, మంగళవారం నాడు వెళ్ళాలనుకోండి, వెళ్తూనే ఉండండి. అలాగే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఇబ్బంది పడి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓం క్లీంకార్యై నమః, ఓం క్లీంకార్యై నమః అన్న మంత్రాన్ని చదవండి. క్యాబేజీ వేరుంటుందండి, క్యాబేజీ వేరుని మీరు పాలలో నానబెట్టి కోర్టుకు వెళ్ళేటప్పుడు నోట్లో పెట్టుకొని వెళ్ళండి, ఖచ్చితంగా ఆ యొక్క పని దిగ్విజయవంతం అవుతుంది. ఎవరైతే సినీ రాజకీయ రంగాల వారు ఉన్నారో వారు ఈ మంత్రాన్ని చదవడం చాలా మంచిది. ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈ మంత్రం చదివి మంచి రిజల్ట్ అని వచ్చిందని చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. చాలామంది జాతకం గురించి కూడా మాకు కాల్స్ చేస్తూ ఉన్నారు. మీ పర్సనల్ జాతకం గురించి తెలుసుకోవాలి అంటే మీకు అరవై పేజీల్లో మీ జాతకం అంతా కూడా మీకు రావాలి అంటే మీరు కింద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. మీ date of birth, time of birth, place of birth మీరు మాకు పంపించండి. డీటెయిల్డ్గా మీ జాతకం అంతా కూడా అరవై పేజీల్లో మీకు పంపించడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ సంవత్సరం ఎంతుందో అంతే, అంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మేము ఛార్జ్ చేయడం జరుగుతుంది.
మూడు గంటల పాటు మా క్యాల్కులేషన్కి టైం పడుతుంది. మీకు ఇచ్చిన తర్వాత కూడా మీతో ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి మీకు ఒకవేళ మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలి, గతంలో ఏం జరిగింది, ముందేం జరగబోతుంది, ఎలాంటి రెమెడీస్ కావాలి అనేటప్పుడు మా నెంబర్కి కాల్ చేసి మీరు అన్ని విషయాలు కూడా తెలుసుకోవచ్చు.